హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితేనండి ఈ వీడియోలోనండి మీకు అదేమిటనగా అండి, తురుము ఉక్కించింది అదే తయారు చేసి పెట్టుకున్నాను కదండి. ఆ తయారు చేసి పెట్టుకున్న తురుముతోటి మీకు పులిహోర పిండిని తయారు చేసి చూపిస్తానండి. అయితే ఆ పులిహోర పిండిని తయారు చేసి చూపించేటప్పటికి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పిండి పులిహోర ఎలా తయారు చేయాలి, దానికి కావలసిన పదార్థాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజెప్తున్నాను. ముందుగా ఏం చేయాలంటే అండి, మనం పిండిని తయారు చేసుకోవాలి. పిండి అంటే ఏం పిండి అండి? రవ్వ పిండి. అంటే బియ్యం రవ్వతోటి తయారు చేసుకుంటాం అనమాట. నేను అదే ఇత్తడి గిన్నెకి కానీ సిల్వర్ గిన్నెకి కానీ తయారు చేసుకోవచ్చు. నేను ఈ కుక్కర్లో తయారు చేసి చూపిస్తానండి. ఎంత ఉడికిస్తాననేది కూడా చెప్తున్నానండి. 3 గ్లాసులు నీళ్ళు అనేటువంటిది పోస్తానండి. 3 గ్లాసులు నీళ్ళు పోసి స్టవ్ వెలిగిస్తాను. స్టవ్ వెలిగించి నీళ్ళు మరుగుతుంటే గ్లాసున్నర రవ్వ పోస్తానన్నమాట అండి. 2 గ్లాసులు పోసాను కదా, మూడో గ్లాసు కూడా పోస్తున్నానండి. అయితే మనం పులిహోర పిండికి పసుపు ఉప్పు కూడా ఈ రవ్వలో వేసుకోవచ్చు, కానీ నేను అదేమీ వెయ్యనండి. ఎందుకంటే నేను తయారు చేసినటువంటి పదార్థంలోను అంటే తురుము దాంట్లోనూ తగినంత ఉప్పు పసుపు వేసేసి దాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంక ఇందులోనూ మనం పసుపు కానీ ఉప్పు కానీ వెయ్యక్కర్లేదు. ఒక 2 చెంచాలు నూనె వేసుకుంటే సరిపడుతుంది. నేను ఆ నూనెని వేస్తున్నాను అనమాట అండి. 2 చెంచాలు దాకా ఉండాలి. 2 చెంచాలు అంటే ఒక చెంచా వేసాను, ఇంకొక చెంచా కింద క్యాన్లో ఉంది, తీసి వేస్తానన్నమాట అండి. ఈ డబ్బాలో ఉంది, వేస్తున్నాను. అది ఇలా 2 చెంచాలు నూనె వేసుకుంటే అండి పిండి ముద్ద అయిపోదు. అర్థమైందా అండి? ముద్ద అయిపోదు. ఇక ఈ నీళ్ళు హైలో పెట్టుకోవచ్చు, మరుగుతూ ఉంటుందండి. మరుగుతూ ఉన్నప్పుడు రవ్వ కొలుచుకుని పోసుకుందాం. అయితే ఈ బియ్యం రవ్వ అనేటువంటిది నేను మామూలుగా ఒక్కోసారి ఆడుకుంటాను కానండి, ఈ మధ్యకాలంలో నేను శ్రీ లలిత అనేటువంటి బియ్యం రవ్వనే తెచ్చుకొస్తున్నా అండి. ఎందుకంటే విడివిడిలాడుతూ చాలా బాగుంటుంది. మనం ఆడుకున్నా అదే, ఆడించుకున్నా అదే కాబట్టి ఈ రవ్వ ప్యాకెట్ బాగుంటుందని వీటినే వాడుతున్నాను అనమాట అండి. ఇప్పుడు నీళ్ళు మరిగిన తర్వాత రవ్వ వేసి కలిపి ఏ విధంగా తయారు చేయాలి అనేటువంటి దానిని చూపిస్తానండి. ఇక్కడికి తీసుకురావచ్చు. ఇదిగోండి నీళ్ళు మరుగుతుందండి, సిమ్లోకి మార్చేసుకున్నాను పొయ్యిని. ఇప్పుడు ఇదిగో గ్లాసుడు ఇందులో కొలిచాను, ఇంకొక అర గ్లాసుడు కొలిచి పోసేస్తే కరెక్ట్గా సరిపడుతుందండి. 3 గ్లాసులు నీళ్ళు పోసాను కదా, అదనమాట అండి. చూడండి, ఇదిగో ఈ అర గ్లాసుడు కూడా ఇందులోకి ఇలా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత దగ్గరగా రానిచ్చేసిన తర్వాత విజిల్ పెట్టేసుకుంటే సరిపడుతుంది. విజిల్ వచ్చినా రాకపోయినా 15 నిమిషాల్లో ఉడికిపోతుంది అనమాట అండి. ఇదిగో కాస్త కొంచెం మీడియంలోకి మార్చుకోవచ్చు. ఇదిగో ఇలా మీడియంలోకి మార్చాను, దగ్గరగా వస్తుంది. ఇదిగోండి ఇలా దగ్గరగా వస్తుంది. ఈ పిండి పులిహోరది ఇందాక మాట తడబడింది, మీకు నేను మామిడికాయ తురుము ముద్ద అని చెప్పడం మర్చిపోయాను. ఇదండి ఈ మామిడికాయ తురుము ముద్ద. ఈ పిండిని బట్టి వేసుకుంటే సరిపడుతుంది. 2 చెంచాల ఎంతో మనకి ఆ పిండి తయారైన దాన్ని బట్టి వేసేసి కలిపేసి పోపు అనేది పెట్టాలి. ఆ పోపుని కూడా మీకు చూపించి కలిపి రుచి అనేటువంటిది ఎలా వచ్చిందో చెప్తానన్నమాట అండి. ఇదిగోనండి విజిల్, ఇదిగో నేను సరిగ్గా 10 నిమిషాలు అయ్యాక కట్టేశానండి. కట్టేసాను, విజిల్ మామూలుగా వచ్చేసింది. ఒకసారి ఇలా అనుకోండి, మూత వచ్చేస్తుంది. మూత వచ్చేసిన తర్వాత పిండి చక్కగా మరీ బిరుసుగా ఉన్నా తినలేము, అలా అని మరీ మెత్తగా ఉన్నా తినలేము. చూసారండి, ఇలాగా గరిటి చివరితోటి కలుపు, అయ్యో కింద పడిందండి. ఇలా కలిపిన దాన్ని ఇప్పుడు నేను ఒక బేసన్లోకో మూకుట్లోకో తిరగ తీసేస్తానన్నమాట. ఇవ్వండి, చూసారా ఎంత బాగా వచ్చిందోనో. ఇది ఆరిన తర్వాత పోపు అనేది పెట్టి కలపడం జరుగుతుందండి. ఇదిగోండి, అసలు అడుగంటేనా అడుగంటలే, చూసారా అండి, పిండి ఎంతో తెల్లగా వచ్చింది. అయితే ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆరిన తర్వాత విడివిల్లాడుతూ వచ్చేస్తుందండి. అలా విడివిల్లాడుతూ వచ్చేసినప్పుడు తర్వాత అండి, నేను ఇది దీనికి కావలసింది మామిడికాయ తురుము అనేటువంటిది ఎంత కావాలి ఏమిటనేది చెప్తానండి. ఒక చెంచాతోటి, ఒక చెంచా అంటే టీ స్పూన్ తెలుసు కదండి, ఆ టీ స్పూన్ తోటి 3 స్పూన్లు వేసి కలుపుతాండి. వెర్రిపొల పోతే బాగుండదు కాబట్టి మీకు 3 స్పూన్లు అయితే సరిపడుతుంది. 3 స్పూన్లది కలిపి చూపిస్తున్నాను, చూద్దురుగానండి. అది ఇప్పుడు చల్లారిన తర్వాతే వేసి కలుపుతాను. ఈ లోపల నేను పోపు అనేటువంటి దానిని చెప్తున్నానండి. ఈ పోపుకి నువ్వుల నూనె వేసుకున్నాండి. ఒక 4-5 చెంచాల నూనె వేసాను. ఈ నూనె చూడండి. ఇప్పుడు ఎంతెంత వేసుకోవాలి పిండి కంటే అండి, ఇగో మీకు చెప్తున్నాను. పెద్ద టీ స్పూన్ అంత, అంటే ఇంచుమించుగా టీ స్పూన్ ఉన్నర శనగపప్పు వేసానండి.
ఇక్కడ కార్కి.
తర్వాత అండి అలాగే ఒక టీ స్పూన్నర మినప్పప్పు వేశాను. ఇక ఆవాలనేది ఒక టీ స్పూన్ అయితే సరిపడుతుందండి. ఆవాలు టీ స్పూన్ వేశాను. ఇక ఎండు మిరపకాయ ముక్కలు మీకు తెలుసు కదా, మనం తినే కారాన్ని బట్టి ఒక 4 కాయలు తింపి ఉంచాను. వెంటనే వెయ్యనండి, మాడిపోయినట్టు అయిపోతుంది, సగం వేగాక వేస్తానండి. ఇక పచ్చిమిరపకాయలు ఒక 5 కాయలు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేశానండి. ఇదిగోండి, ఇది కరివేపాకు రొబ్బలు 2. తర్వాత ఇంగు అండి, పులిహోరకి ఇంగు అనేది రుచి ఇస్తుంది కదా, ఇంత ఇంగు పొడి వేస్తాను. అంటే అర టీ స్పూను ఇంగు పొడి వేస్తాను. వేసి పోపుని చక్క దోరగా వేసాను. అయితే అండి కొంతమంది పల్లీలు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేను పల్లీలు వేస్తానండి. ఇలా నా పిడికిడి ఇలాగా గుప్పిడితో గుప్పుడు పల్లీలు వేసి వేయిస్తాండి. పల్లీలు కూడా ముందుగానే వేస్తాను. అన్నీ చక్క దోరగా వేగుతున్నాయి, చూశారు కదండి. పల్లీలు కొంచెం ఎక్కువ ఉన్న మా మనవరాలు వాళ్ళు కూడా పల్లీలు ఏరుకుని తింటారు కాబట్టి 4 పల్లీ గింజలు ఎక్కువే వేశాను. ఈ పొయ్యి మీదకి మార్చి ఇగో ఇక్కడ పోపుని వేయిస్తున్నాను అనమాట అండి. మరి హైలో కాకుండా ఇగో చూసారా మంట, ఆ మంటలో పెట్టి ఇగో దోరగా వేయిస్తానన్నమాట అండి. పోపుని దోరగా వేయించి పోపు వేసి ఈ గుజ్జు వేసి కలిపి రుచి ఎలా ఉందో మీకు చెప్తామన్నమాట అండి. ఇగోండి పోపు సగం దాకా వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయ ముక్కలు చిన్న చిన్నగా చేసుకుని వేసేసుకున్నాను. కాయ కాయ పడంగా అయితే తినలేరు కదా పిల్లలు, అది నా కలపని ఇంకా ఇలాగే ఉంచేస్తాను. ఈ పోపు దోరగా వేగుతోంది అనగానే ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేస్తాను. అవుతేనండి పిండిని ఇలాగ చూసారా విడివిల్లాడుతూ వచ్చేసింది. అంటే నేను చెప్పిన కొలత మీకు అర్థమైంది కదండి. నిండా గ్లాసుడు రవ్వ అవుతే కనుకను గ్లాసున్నర నీళ్ళే పోసుకోండి. అందులోకి 2 స్పూన్లు నూనె వేసేసి ఇలా పిండిని మగ్గ పెట్టేసుకోండి. అయితే ఈ పసుపు అనేది వేయలేదు, ఉప్పు వేయలేదు. మరి ఎలాగండి అని నేను తురుముది తయారు చేసి పెట్టుకున్నాను కదండి. ఇందులో పసుపు ఉంది, ఉప్పు ఉందన్నమాట అండి. కాబట్టి ఈ పిండికి అంటే ఈ గ్లాసున్నర దానికి ఈ స్పూన్ చూశారు కదండి, ఒక స్పూన్ వేశాను. ఇక రెండో స్పూన్ కూడా నిండా వేస్తున్నాండి. ఇక పులప సరిపడుతుందండి, ఎందుకంటే పుల్లటి మామిడికాయలు తక్కువ అవుతే అప్పుడే కలుపుకోవచ్చు కానండి, వెర్రి పులప అయితే తినలేము, కమ్మగా ఉంటేనే తింటాము. కాబట్టి ఇలాగా శుభ్రంగా కలిపేసుకుంటే, నేను పసుపు వేయలేదని చెప్పాను కదా, ఈ పసుపు ఉప్పు ఈ పిండికి అత్తుకుంటుంది. ఇలా అత్తుకున్న తర్వాత మనము ఈ పోపుని ఇందులో కలిపేసుకుంటే ఒక గంట సేపు అయ్యేటప్పటికి ఈ పిండి చక్కగా మగ్గుతుందండి. నూనె చుక్క వేసేసి పైన మూత పెట్టుకుని అడుగు మీదు కలుపుకుంటే పిండి చాలా బాగుంటుంది. అయితే పోపుని వేసి కలుపుతానన్నమాట. ఉండు.
పోపు దోరగా వేగింది చూడండి. ఇలా దోరగా వస్తేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపులోకి స్టవ్ బంద్ చేసేసాను. ఈ కరివేపాకు కూడా లేతగా ఉంది కదండి. ఇగో పోపు అంతా దోరగా వేగిందండి. ఇప్పుడు ఈ పోపుని ఇందులోకి వేసేసి కలిపేస్తాను. చూశారు కదా, ఈ స్పూనుతోటి 2 స్పూన్లు వేసే కలిపాను. తక్కువ అయితే కలపచ్చు, కానీ తక్కువ అవ్వదండి. ఎందుకంటే గ్లాసున్నరకి చక్కగా పుల్లటి కాయలు కాబట్టి కరెక్ట్గా సరిపడుతుంది పాలు అన్నీను. నేను ఉప్పు కూడా మీకు ఇంకా కలిపే ప్రసక్తి లేకుండానే చెప్పాను. ఈ ఏ వస్తువుకైనా ఉప్పు కరెక్ట్గా సరిపడిపోతుంది. కానీ మనం దేంట్లోనే ఇంకా అది వాడేటప్పుడు ఉప్పు అనేది వేసుకోవద్దనమాట. పసుపు వేసుకోక్కర్లేదు, ఉప్పు అనేది వేసుకోక్కర్లేదు. చూశారు కదండి, ఇలాగా వస్తుంది. ఇది ఒక్క కొద్దిగా కావాలనుకుంటే నువ్వుల నూనె చెక్క పైన వేసేసుకుంటే సరిపడుతుంది. చూసారా, ఇదిగోండి. ఇప్పుడు దీన్ని రుచి చూసి పులుపు, ఉప్పు, కారం ఎలా ఉందో చెప్పమంటాను. పిల్లలు ఉన్నారు కదండి, ఎండుమిరప తినలేరు, మనం అయితే తినగలుగుతాం కానండి. రుచి చూసి చేత్తో కలుపుతున్నాను, ఎందుకంటే అండి అడుగు మీదు కలవాలి కదా బాగా. పులిహోర చూసారా ఎలా కలర్ఫుల్గా వచ్చిందా లేదా అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కరెక్ట్గా సరిపడుతుందో లేదో చెప్పమంటాను రుచి చూసి. ఇగో అమ్మ రుచి చూసి ఎలా ఉందో చెప్పు.
అన్నీ బాగున్నాయి.
పులుపు ఉప్పు అని సరిపడిందా? ఉప్పు ఏమి ఎక్కువ అవ్వలేదు కదా.
ఎక్కువ.
అంటే అండి ఫస్ట్ పిండిలో కలిపినప్పుడు అమ్మ కొద్దిగా ఉప్పుగా అనిపిస్తోంది అంది. అంటే నేనన్నాను పోపు అది అన్నీ పడ్డాక ఆ ఉప్పు కవర్ అయిపోతుంది అని చెప్పాను. కాబట్టి అంతా కూడా సరిపడింది. చూశారు కదండి, పులిహోర ఉప్పు పిండి ఇలా తయారు చేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉంది కామెంట్స్ రూపంలో చెప్పండి. చెప్పి మీ కామెంట్సే నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.